ఆంజనేయుడే. మేమందరం కూడాను ఆ ఉద్దేశంతోనే ఈ ఊరికి వస్తున్నాం. చూద్దాం, మనం భగవంతుని కంటే నిత్యం భగవంతుని నుంచి నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవ. మనం నిత్యం కనుక భాగవతాన్ని రోజు శ్రవణం చేస్తూ హరినామాన్ని కనుక కీర్తిస్తే అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి. మేము మనం స్వయంగా మా జీవితాల్లో మేము చూసాం, వాటిని అనుభవించాం. దాన్ని మళ్ళీ నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేనేదో ఒక సమయం ఉండి ఊరికే పిచ్చపాటు చేసుకునేటువంటి వ్యక్తిని కాదు. నాకు ఉద్యోగం ఉంది, నాకు ఒక స్టేటస్ ఉంది, నాకు చదువు ఉంది. వీటన్నిటిని కలిగి ఉండి కూడా నేను ఈ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రం గొప్పది అని చెప్తున్నానంటే దాన్ని నేను అనుభవించి అది శాస్త్రీయమైన అయితేనే నేను మీకు చెప్తాను నేను. కాబట్టి మీరందరూ కూడాను దీన్ని విశ్వాసంతో స్వీకరించండి. చాలా అన్నమాచార్య చెప్పినట్లుగా వెల సులభం ఫలం అధికం. ఇది చాలా సులభం. భగవంతుని నామాన్ని జపించడం చాలా సులభం. దీనికి ఏం ఖర్చు లేదు, ఎవరికి మనం ఖర్చు ఇది దీనికి ఏం చేయాల్సిన అవసరం లేదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని కనుక మనం చేస్తే, హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కలవ నాస్తైవ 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 గతి అన్యదా. ఈ కలహాలు కపటాల యుగం చూస్తున్నాం మనం. కొద్ది సంవత్సరాల క్రితం ఊరు ఒక రకంగా.